హరహర మహాదేవ శంభో శంకర. శివ పరమాత్మ యొక్క అద్భుతమైన శిల్పం అలీమల శివాలయం సముద్రం నుండి ఇరవై అడుగుల ఎత్తులో ఒక రాతిపై ఉన్న శివుని మంత్రముగ్ధులను చేసే శిల్పానికి ప్రసిద్ధి చెందింది. ఈ విగ్రహం పూర్తి కావడానికి దాదాపుగా ఆరు సంవత్సరాలు పట్టింది. చతుర్భుజ అవతారంలో త్రిశూలం మరియు డమరుకం పట్టుకొని ఇంకొక ఎడమ చేతితో దేవి గంగను తన జటాజూటంలో ఉన్నట్లుగా కుడి చేయి తొడలపై ఉంచి ఉన్నట్లు చిత్రీకరించారు. ఆయన నుదిటిపై ఉన్న మూడవ కన్ను శివుని మూడు కాలాలను భూత, వర్ధమాన మరియు భవిష్యత్తును చూడగల సామర్థ్యాన్ని సూచిస్తుంది. శివ పరమాత్మ మెడపై పాముతో అలంకరించబడి ఆయన యొక్క కిరీటంపై చంద్రవంక ఉంచబడి ఉంటుంది. ఇది చంద్రశేఖర అవతారాన్ని సూచిస్తుంది. ఈ శిల్పం శిల్పం యొక్క సృష్టికర్త పిఎస్ దేవదత్తన్ యొక్క నైపుణ్యం మరియు అంకిత భావానికి నిదర్శనం. ప్రతి సంవత్సరము ఆలయాన్ని సందర్శించే వేలాది మంది భక్తులచే ఆరాధించబడుతున్న గంగాధేశ్వర శివ శిల్పం. అజిమల శివాలయము తిరువనంతపురంలోని పూవార్ విజీజం రహదారికి సమీపంలో ఉన్న అలీమల శివాలయము కేరళలో ఎత్తైన శివ విగ్రహానికి నిలయం. ఈ ఆలయము ఎనిమిదవ శతాబ్దం ఏడి నాటిదని మరియు పాండ్య రాజవంశ సమయంలో నిర్మించబడిందని నమ్ముతారు. ఇది శివునికి అత్యున్నత దేవతగా పూజించే హిందూ మతంలోని ఒక శాఖ అయిన శైవ మతానికి ముఖ్యమైన కేంద్రంగా కూడా పరిగణించబడుతుంది. గంగాధేశ్వర విగ్రహం లేదా అజీమల శివ విగ్రహం అని పిలువబడే అజీమల శివాలయం విగ్రహము యాభై రెండు అడుగుల ఎత్తులో ఉండి ప్రజలను ఆకట్టుకుంటుంది. ఈ విగ్రహాన్ని పులింకుడి అజిమల శివాలయ దేవస్వం ట్రస్ట్ ప్రారంభించింది మరియు ఆరు సంవత్సరాల నిర్మాణం తర్వాత డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిన పూర్తి చేసి ప్రజలకు అంకితం చేయబడింది. ఈ విగ్రహం శివుడు గంగాదేవిని తన తాళాలలో పట్టుకున్నట్లుగా వర్ణిస్తుంది మరియు క్లిష్టమైన వివరాలు మరియు త్రీడీ నిర్మాణం ప్రకృతి ప్రేమికులు మరియు యాత్రికులు తప్పనిసరిగా చూడవలసిన ప్రదేశంగా చేస్తుంది. అలీమల శివాలయము కేవలము ప్రార్థనా స్థలం మాత్రమే కాదు, చరిత్ర మరియు కళల నిధి కూడా. మూడు వేల ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉన్న ఈ గొప్ప గది క్లిష్టమైన శిల్పాలతో అలంకరించబడి ఉంటుంది. ఆలయ గొప్పతనాన్ని వర్ణించే ప్రత్యేకతలు గది యొక్క గుహలాంటి నిర్మాణం మరియు దానికి దారితీసే ఇరవై ఏడు మెట్లు ఈ నిర్మాణ అద్భుతానికి అందాన్ని జోడిస్తాయి. లోపల ఉన్న ధ్యాన మండపం ధ్యానం మరియు ప్రతిబింబం కోసం ప్రశాంత వాతావరణాన్ని అందిస్తుంది. అయితే గది గోడలపై ఉన్న శిల్పాలు సందర్శకులను కాలంలోని ప్రయాణంలోనికి తీసుకువెళ్తాయి. అలిమల శివాలయం నుండి కేవలము ఒక రాయి విసిరే దూరంలో ఉన్నటువంటి మంత్రముగ్ధులను చేసే అజిమల బీచ్ ఉంది. ఆకర్షణీయమైన సహజ సౌందర్యం మరియు ప్రశాంతమైన వాతావరణంతో ఈ బీచ్ ఎవరైనా కూడా తప్పక సందర్శించాలి. విశ్రాంతి విశ్రాంతి కోసం ఎదురు చూసే మనశ్శాంతి రెండు కూడా ఇక్కడ దొరుకుతాయి. నీలవర్ణం సముద్రం సందర్శకులను ఉత్సాహభరితమైన స్నానం చేయడానికి ఆహ్వానిస్తుంది. తీరం తీరం తీరికగా విహారించడానికి అనువైనది. బీచ్ యొక్క పచ్చదనం మరియు రాతి కొండలతో కూడిన సుందరమైన పరిసరాలు కొన్ని అద్భుతమైన సూర్యాస్తమయ దృశ్యాలను సంగ్రహించడానికి ఒక సుందరమైన నేపథ్యాన్ని కూడా అందిస్తుంది. అలిమల శివాలయంలో ప్రతి సంవత్సరము జనవరి మరియు ఫిబ్రవరి నెలల మధ్య జరుపుకునే ప్రధాన పండుగలలో నరంగ విలక్కు ఒకటి. ఈ పండుగ సమయంలో వేలాది మంది భక్తులు గుమిగూడి వస్తారు. అక్కడ నారంగ విలక్కు అనే నిమ్మకాయను నూనె దీపంతో నింపి సమర్పించాలి. ఈ పండుగ యొక్క ముఖ్యాంశము సాయంత్రం వేడుకలు. ఇక్కడ సముద్ర తీరంలో వందలాది వెలిగించిన దీపాలు మంత్రముగ్ధులను చేసే మరియు మంత్రముగ్ధులను చేసే వాతావరణాన్ని సృష్టిస్తాయి. ఇది కళ్ళకు స్వచ్ఛమైన ఆనందాన్ని ఇస్తుంది. అజిమల శివాలయంలో ఫిబ్రవరి లేదా మార్చి నెలలో ఎంతో ఉత్సాహంగా జరిగే మహాశివరాత్రి పండుగ గొప్ప ఉత్సవము. ఈ సందర్భాన్ని ఎంతో వైభవంగా ప్రదర్శనగా జరుపుకుంటారు. ఈ ఆలయము ప్రకాశవంతమైన దీపాలు మరియు రంగురంగుల అలంకారాలతో అందంగా అలంకరించబడి ఉంటుంది. ఈ పవిత్రమైన రాత్రి సమయంలో వేలాది మంది భక్తులు తమ ప్రార్థనలు చేయడానికి మరియు శివుణ్ణి ఆరాధించడానికి, శివ పరమాత్మ ఆశీస్సులను పొందడానికి వస్తారు. భారీ రాళ్ల మధ్య ఉన్న మంత్రముగ్ధులను చేసే ప్రదేశానికి ప్రసిద్ధం ఈ అలిమల శివాలయము. శివ పరమాత్మ యొక్క మంత్రముగ్ధమైన దృశ్యాన్ని ప్రతి ఒక్కరూ దర్శించాలి. ఇక్కడ నిర్వహించే అతి ముఖ్యమైన ఉత్సవాలతో పాటుగా వివరణాత్మకమైనటువంటి నిర్మాణము, శిల్పాలు మరియు ఆకర్షణీయమైన చరిత్ర కూడా అనేక మంది సందర్శకులను మరియు భక్తులను ఆకర్షిస్తుంది. వీలైతే ప్రతి ఒక్కరూ ఈ అద్భుతమైన శిల్పకళా నైపుణ్యాన్ని సందర్శించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.